యస్ అన్నవరం గ్రామంలో నల్లగొండమ్మ తల్లి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపు వేడుకలు విశేషంగా అలరించాయి. కాకినాడ జిల్లా Tuni మండలం యస్ అన్నవరం గ్రామంలో నల్లగొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అత్యంత వైభవోపేతంగా కొనసాగింది. మహిళలు, చిన్నారులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి, బోనాలను శిరస్సును ధరించి ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. గ్రామ వీధుల గుండా ఉత్సవం మెట్ట వద్ద గల అమ్మవారి ఆలయానికి చేరుకుంది. మహిళా భక్తులంతా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. పసుపు కుంకుమలతో అర్చించి భక్తి ప్రపత్తులను చాటారు. ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఆలయ committee president Vangalapudi Dorababu, vice president Vangalapudi Nagu, secretary Vangalapudi Phanindra, కోశాధికారి వంగలపూడి జమీలు, వంగలపూడి కళ్యాణ్, వంగలపూడి నాగేంద్ర తదితరులు కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేల సంఖ్యలో భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
జై నల్గొండమ్మ తల్లి. ప్రతి సంవత్సరం బోనాలు ఎత్తుకోవడం వల్ల మా కుటుంబం అంతా చల్లగా క్షేమంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం పండగ అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఎత్తుకుంటే మంచి జరుగుతుందని మా ఊరంతా నమ్ముతారు.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్లమాంబ.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్లమాంబ.
అమ్మల గన్నమ్మ మా నల్లలమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ.
అమ్మల గన్నమ్మ మా నల్లలమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ.
అవనిని పాలించే అవతార రూపిణి, అష్టసిరులనిచ్చే ఆది పరాశక్తి అమ్మాయని నమ్ముకున్న వారికెల్లా అడుగడుగు తోడుండే అనురాగవల్లి. అంతు తెలియనట్టి భక్తులు గల్లా అనంతపురము జిల్లాలో నా శింగనమల మండలం కల్లుమడినందు సింగారములికేటి మా పాల వెళ్ళి.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్లమాంబ.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్లమాంబ.
శని గ్రహాలను శరణంటే తరిమేను, క్షుద్ర పీడల నుంచి భద్రంగా గాచేను, భయభ్రాంతులు బాపి అభయాన్ని చూపి దయతోని నిండుగా దర్శనమిచ్చేను. పసుపు కుంకుమలిచ్చే పడతుల దీవించి పదిలంగా ఐదో తనమునుగా పాడి పసిపోరగాళ్లకు గాలి ధూళి ఏది సోకకుండా తల్లి దీవెనలిచ్చేను.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్ల మాంబ.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్ల మాంబ. పసితనము నుంచే పరమ భక్తుడైన పట్ర వంశంలోని రామాంజనేయుల్ని ఆవాహించి తల్లి రుద్ర తాండవమాడి ప్రత్యక్ష దైవంగా దర్శనమిస్తుంది. ఆర్తితో వేడంగా అరిగో సలడ బాపి చెప్పకుండానే పేరు పెట్టి పిలిచి వారికున్న బాధలన్నీ తానే చెప్పి కోరుకున్న వరములందించుతున్నది.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్ల మాంబ.
ఎంత సల్లనిదమ్మ మా నల్లలమ్మ, ఎంత సక్కనిదమ్మ మా నల్ల మాంబ.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
తూర్పుగోదావరి జిల్లా Tuni మండలం ఏ సూరవరం గ్రామంలో పురాతన నుంచి కూడా ఏం చేసి ఉన్న శ్రీ శ్రీ నల్లగొండమ్మ తల్లి వారి జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా కనుమ పండుగ ఆయన మొదటి ఆదివారం రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో కూడా సుమారుగా 10,000 మందికి అన్నదానం, 2,000 మంది బోనాలతో అమ్మవారి ఘనంగా జాతర చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాతరకి ఏముందంటే మా ఊరు గ్రామ పెద్దలు, రైతులు, నాయకులు అందరూ కూడా సహకరించి చాలా ఆనందంగా చేసుకుంటున్నాం. ఈ అమ్మ కోరిన కోరికలు తీర్చే అమ్మగా ప్రసిద్ధిగాంచింది పూర్వం నుంచి కూడా. అదే భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని మేము చాలా విజయవంతంగా చేస్తున్నామని కోరుతున్నాం.
మన Tuni మండలం ఎస్ అన్నవరం గ్రామంలో గత 13 సంవత్సరాలుగా శ్రీ నల్లగొండమ్మ తల్లి అమ్మవారి బోనాల కార్యక్రమం ప్రారంభించి ఉన్నారు కమిటీ వారు. ఈ అమ్మవారు రామారమి 200-300 సంవత్సరాల క్రితం పూర్వం నుండి ఈ మెట్ట దగ్గర వెలసి ఉన్నారు. ఈ అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఈ చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ కూడా భావించి మొట్టమొదట 13 సంవత్సరాల క్రితం ఒక 50 బోనాలతో మొదలైన ఈ బోనాల మహోత్సవం ఈరోజు 1200 బోనాల వరకు అమ్మవారికి సమర్పించి వారి కోరికలు అమ్మవారు తీర్చాలని అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారి మహోత్సవం ఇంత అభివృద్ధి చెందుతూ గత 2 సంవత్సరాలుగా ఈ మెట్ట మీద నూతన ఆలయం నిర్మించడం జరిగింది. ఈ 2-3 నెలల్లోని ఆలయం కూడా కొత్తగా ప్రారంభించడం జరుగుతుంది. ఈ అమ్మవారి ఆలయానికి, ఈ పండుగ మహోత్సవానికి సహకరించిన గ్రామ పెద్దలకు, ఈ కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎస్ అన్నవరం గ్రామ శివారులో మెట్ట మీద వేంచేసి ఉన్న శ్రీ నల్లగొండమ్మ తల్లి అమ్మవారి 13వ బోనాల మహోత్సవ పండుగకి ఇచ్చేసిన ప్రముఖులకి, బోనాలు తీసుకొచ్చిన భక్తులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా ఈ బోనాల మహోత్సవానికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటి అన్న మహాసమారాధనకి సహకరించిన పెద్దలకి, భక్తులకి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ శ్రీ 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 నల్గొండమ్మ తల్లి అమ్మవారి ఆలయ కమిటీ తరఫున మా మనపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ చక్కటి అమ్మవారి దీవెనలు పొందడానికి ఇక్కడికి వచ్చేస్తున్న భక్తులందరికీ కూడా మా విజ్ఞప్తి, ఈ అన్న మహాసభ కార్యక్రమంలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించి తల్లి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం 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 అమ్మవారికి ఇక్కడికి భక్తజనం తెలిసి సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ అమ్మవారి తాలూకా గొప్ప శక్తి, ఆవిడ పవిత్రత అందరికి కూడా ఇప్పటికే అందరికీ తెలుసును. ఈ అమ్మవారి తాలూకా మహత్యం తెలుసుకుని అందరూ కూడా అమ్మవారికి దేవాలయానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలై ఆవిడ తాలూకా ఆశీస్సులు పొంది అందరికీ కూడా శుభం కలిగేటట్టుగా ఆవిడ దీవెనలు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ శ్రీ నల్గొండమ్మ వారి 13వ బోనాల పండుగ మహోత్సవం సందర్భంగా ఎస్ అన్నవరం గ్రామ పరిసర ప్రాంత భక్తులందరూ కూడా ఈ బోనాల పండుగలో పాల్గొని జయప్రదం చేయడం చాలా సంతోషిస్తున్నాం. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే ఈ రోజు కూడా గుడి నిర్మాణం కూడా పూర్తయింది. నెక్స్ట్ ఇయర్ గ్రాండ్ గా పరిసర గ్రామ ప్రజలు, ఎస్ అన్నవరం గ్రామం పరిసర గ్రామ ప్రజల సహకారంతో గుడి నిర్మాణం చక్కగా నిర్మించుకున్నాము. ప్రతి నెక్స్ట్ సంవత్సరం పైన అమ్మవారి గుడి నూతన ఆలయంలో జరుపుకుందామని ఆశిస్తున్నాము. జై నల్గొండమ్మ తల్లి.
మా ఎస్ అన్నవరం గ్రామస్తులందరూ ఎంతో వైభవంగా జరుపుకునే 13వ సంవత్సర నల్గొండమ్మ తల్లి బోనాల ఉత్సవం చాలా అంగరంగ జరుగుతుంది. దీనికి సంబంధించి మా గ్రామస్తులందరూ మాకు అందరికీ సహకారం చేయడం జరిగింది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంవత్సరం సంవత్సరం మరింత అభివృద్ధి చేసుకుంటూ అలాగే వచ్చి 2 నెలల్లో మరి మా నూతన ఆలయానికి కూడా ప్రారంభోత్సవానికి ఎంతో అంగరంగంగా జరుపుకుంటామని తెలియజేస్తూ దీనికి అవకాశం ఇచ్చిన ఎస్ అన్నవరం గ్రామ ప్రజలందరికీ మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై నల్గొండమ్మ తల్లి. శ్రీ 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 నల్గొండమ్మ అమ్మవారి 13వ బోనాల మహోత్సవానికి ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరపున అలాగే ఎస్ అన్నవరం గ్రామ పెద్దల తరపున కూడా హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతూ ఈ అమ్మవారి యొక్క విశిష్టత, ఈ అమ్మవారి యొక్క గొప్పతనం చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కోరుకున్న కోరికలు వచ్చే సంవత్సరం తీరుతున్నటువంటి తల్లిగా ఈ అమ్మ సుప్రసిద్ధంగా అవడం జరిగింది. అలాగే భక్తులు కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం, అమ్మవారిని దర్శించుకోవడం, వారికి కావలసిన కోరికలు కోరుకోవడం, అలాగే అమ్మవారు కూడా తీర్చడం జరుగుతుంది. ఈ అమ్మవారు ఏది కోరుకున్న పిల్లలు లేనటువంటి వాళ్ళు కూడా పిల్లలుగా కానీ, వివాహాలు జరిగే వాళ్ళకి వివాహాలు కానీ ఎంతోమంది ఇక్కడ భక్తులు ఇక్కడికి వచ్చి చెప్తున్నారు. ఈ పనికి అఖండంగా తరలి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏర్పాట్లు చేస్తున్నటువంటి గ్రామ పెద్దలకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నల్గొండమ్మ. ఈ నల్లగొండమ్మ తల్లి ఈ సంవత్సరంతో 13వ సంవత్సరం అండి బోనాల పండుగ. ఈ పండుగ చాలా ఆనందకరాన్ని ఇస్తుందండి మా సూరవరం ప్రజలందరికీ, మా గ్రామ ప్రజలందరికీ. అనుకున్న కోరికల్ని సక్రమంగా తీర్చిదిద్దే తల్లి బోనాల పండుగ అంటేని. ఈ బోనాల పండుగ చాలా వైభవంగా జరిపించుకుంటుంది ఈ అమ్మ. మా గ్రామంలో చాలా వైకుంఠంగా జరిగే ఈ పండుగ ప్రతి ఇంటి నుంచి బోనాలు వెళ్తాయి. మా ఇంటి దగ్గర మా ఇంటి పసుపు కుంకాలు 13 సంవత్సరాల నుంచి పసుపు కుంకాలతో చల్లగా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలని ఈ చల్లనైన తల్లి నల్లగొండమ్మ తల్లిని కోరుకుంటున్నాం. మేము ఎప్పుడూ నిండు నూరేళ్ళు పసుపు కుంకాలు ఇచ్చుకోవాలని, అందరికీ వైభవంగా ఉండాలని కోరుకుంటాం. ప్రతి ఆడపడుచు మా ఇంటి నుంచి వెళ్తూ ఉంటారా ఈ నల్లగొండమ్మ పండుగ. కోరిన కోరికలు తీర్చే తల్లి నల్లగొండాలమ్మ తల్లి.
శ్రీ శ్రీ నల్లకొండమ్మ తల్లి మాకు ఎంతో నమ్మకమైన తల్లి. మేము ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా ఈ గ్రామ వాస్తవులందరూ, మహిళలందరూ ఎంతో గొప్పగా చేసుకుంటున్న తల్లి శ్రీ నల్లగొండమ్మ తల్లి. ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా బోనాలు అందరూ తీసుకుని వచ్చి తమ నమ్మకములను ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటున్న వాళ్ళ మొక్కులను అన్ని తీర్చిన తల్లి శ్రీ శ్రీ నల్లకొండమ్మ తల్లి. మేము ప్రతి సంవత్సరం మాకు ఎంతో నమ్మకంగా మేము వస్తున్నాము. మా మొక్కులను తీర్చి మమ్ము కాపాడగా చేయమని శ్రీ శ్రీ నల్లకొండమ్మ తల్లిని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. సూరవరం గ్రామంలో గత 13 సంవత్సరాలుగా నల్గొండమ్మ తల్లి వారి జాతర మహోత్సవాలు, బోనాల మహోత్సవాలు దిగ్విజయంగా అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. అయితే ఊరు మొత్తం కూడా ఆడవాళ్ళు బోనాలు పట్టుకుని ఊరంతా తిరిగి ఈ జాతర మహోత్సవం దిగ్విజయంగా ప్రతి సంవత్సరం జరగడం జరుగుతుంది. అలాగే అమ్మవారి కొత్త ఆలయ నిర్మాణం కూడా చాలా శరవేగంగా జరగడం జరిగింది. వచ్చే 2-3 నెలల్లో కొత్త ఆలయం కూడా అమ్మవారిది ప్రారంభం జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాలు ఇలాగే సూరవరంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.